ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి జె అనురాధ గారిని కోరుతా ఉన్నాం.
వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ నమస్కారం. ఈ సంవత్సరము మన పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జిల్లెలలో 10వ తరగతిలో 25 మంది ఇంగ్లీష్ మీడియం పిల్లలు, 7 తెలుగు మీడియం పిల్లలు, మొత్తం 32 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. ఎక్కడ సమానత్వం ఉందో లేదో లెక్కలు పెట్టుకుంటే ఈ స్కూల్లో మాత్రం 10th క్లాస్లో సమానత్వం ఉంది. ఎందుకంటే వాళ్ళు 16, వీళ్ళు 16, ఆడపిల్లలు 16, మగపిల్లలు 16, చాలా ఈక్వల్గా ఉన్నారు. మరి ఈ పిల్లలందరికీ కూడా మనము సాయంత్రం పూట ప్రత్యేక తరగతులు నిర్వహించుకుంటూ ఉన్నాం. డిఈఓ ఆఫీస్ నుంచి ఒక షెడ్యూల్ వస్తుంది, దాని ప్రకారము ఉదయము సాయంత్రము 2 పూటల ప్రత్యేక తరగతులు నడుస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో జనవరి 26 గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నప్పుడు ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది మీ అందరి ముందు. సాయంత్రం వేళలో కొంచెం కడుపులో ఖాళీ ఏర్పడుతుంది, గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి, మెదడు పని కొంచెం మందగిస్తుంది. ఆ సమయంలో ఏదైనా తినాలి అని అనిపిస్తుంది. ఏదైనా తింటే మళ్ళీ ఎనర్జీ రీస్టోర్ అయ్యి కొంచెం చదువుకోగలుగుతారు. గత సంవత్సరం ప్రభుత్వం నుంచి ప్రతి విద్యార్థికి ఒక్కో రోజుకు 15 రూపాయల చొప్పున అందించడం జరిగింది. అప్పుడు నేను ఎవరిని అడగలేదు. అంతకుముందు సంవత్సరము విలేజ్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టాను, రోజు ఒక 600 ఎవరైనా ఇస్తే పిల్లల ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాము అని. నిరాటంకంగా 2 నెలలు నడిచింది. అసలు ఏ రోజు కూడా అయ్యో దాత లేరు అన్న మాట రాకుండా నడిచింది. ఇది స్టేటస్లో పెట్టుకోవడం చూసి బయట వాళ్ళు కూడా ఇచ్చారు. అంటే మన ఊరి వాళ్ళు కాని వాళ్ళు కూడా కొంతమంది డబ్బులు పంపడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఎవరన్నా ముందుకొస్తే బాగుంటుంది అనగానే అప్పుడు సర్పంచ్, ఇప్పుడు మాజీ సర్పంచ్ మన మాట్ల మధుగారు ఏమన్నారంటే, వాళ్ళు వీళ్ళొద్దు మొత్తం నేనే పెడతా అన్నారు. చాలా సంతోషం అనిపించింది. వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత మంచి ప్రోగ్రాంను చెప్పడానికి ముందుకు రావడమే కాకుండా నాకు ఇంగ్లీష్ హిందీ హ్యాండ్స్ రెండు లేవు, చాలా కష్టమవుతుంది అన్నప్పుడు ఇద్దరు విద్యా వాలంటీర్లను పెట్టుకోండి మేడం, ఆ డబ్బులను కూడా నేనే భరిస్తానన్నారు.
హిందీకి ఒక విద్యా వాలంటీర్ దొరికారు, వారి సర్వీసెస్ వాడుకుంటున్నాము. ఇంగ్లీష్కి ఎవరు దొరకలేదు, అది మేమే చెప్పుకుంటున్నాము. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే దాదాపు సిలబస్ మొత్తం చెప్పేసినాం. ఇప్పుడు మధు గారు ఇస్తానంటే కూడా తనకు ఒక 20,000 ఎందుకు పెట్టించాలి, ఆ బరువు ఏదో మేమే మోసుకుంటే అయిపోతుంది, మేమే చెప్పుకుందామని అనుకున్నాం. మాకు ఒక విద్యా వాలంటీర్ చాలు, ఒక విద్యా వాలంటీర్ తోటి మా అవసరం తీరిపోతుంది. ఇంకొక విద్యా వాలంటీర్ తోటి అవసరం అనిపించడం లేదు, ఎందుకంటే పిల్లలకు కూడా మాకు ట్యూన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంగ్లీష్ ఇంకెవరైనా వచ్చి చెప్తే వాళ్ళకి అర్థమవుతుందో కాదో అన్న భయంతో ఈ లోపల విద్యాశాఖ నుంచి ఒక చిన్న హెల్ప్ ఇవ్వడం జరిగింది. మన లింగయ్య సార్ చాలా బాగా ఇంగ్లీష్ చెప్తారు, మల్లాపూర్లో ప్రైమరీ స్కూల్లో పనిచేస్తారు. ఆ లింగయ్య సార్ని వారంలో 3 రోజులు ఇంగ్లీష్ చెప్పడం కోసం 10th క్లాస్కు, ముఖ్యంగా 10th క్లాస్కి చెప్పడం కోసం డిప్యుటేషన్ ఇవ్వడం జరిగింది. సారు నేను కష్టపడతాము, సో ఇంగ్లీష్ విషయంలో మేము మళ్ళీ విద్యా వాలంటీర్ని పెట్టుకోవాలని అనుకోవడం లేదు. మరి ఈ కార్యక్రమంలో ఒక చిన్న ప్రోగ్రాం పెట్టి మీరు అందరూ ఆశీర్వచనం ఇస్తే బాగుంటుంది పిల్లలకు అని చెప్పడం జరిగింది. నాకేమో కొంత ఆరోగ్య కారణాల వల్ల లీవ్ పెడుతూ ఉంటే మన మధుగారేమో మీరున్నప్పుడే ప్రోగ్రాం పెడతా అంటున్నారు. నేను ఎప్పుడు వస్తానో నాకు తెలియదు అంటే మీరు పిల్లలకు స్నాక్స్ ఇచ్చేసేయండి, ప్రోగ్రాం తర్వాత పెట్టుకుందామన్నారు. అందుకని మనం కార్యక్రమం మొదలుపెట్టినాం. ఇది కేవలం లాంఛనంగా పెద్దలందరి ఆశీస్సులు తీసుకోవడం కోసం పెడుతున్న ప్రోగ్రామే, కానీ పిల్లలందరికీ స్నాక్స్ గత వారం నుంచి ఇస్తూనే ఉన్నాం. ఈ రకంగా మాకు హెల్ప్ చేయడానికి మధుగారు ముందుకు వచ్చినందుకు మరొకసారి వారిని అభినందిస్తున్నాము.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.